హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను లంచ్లోకి టమాట చిక్కుడుకాయ కర్రీ చేశాను. మీరేం చేశారో కామెంట్ చేయండి. అయితే కర్రీ కోసం చిక్కుడుకాయలు తొడిమెలు తీసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. టమాటా ముక్కలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ప్రాసెస్లోకి వచ్చేస్తే పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకొని 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని, ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని అవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకొని 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి వాష్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని చాకుతో మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒకసారి కలుపుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి అందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మన కూర దగ్గరకు పడిపోతుంది, కర్రీ కూడా రెడీ అవుతుందండి. ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఎంతో టేస్టీగా పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందా? మీరు ఇంట్లో ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. Please subscribe.